ఈ సమయమందు మన ఆత్మ వర్ధిల్లాలంటే దేవుని స్తోత్రం. ఇక్కడ పౌలు సీలలు ఏం చేశారంటే దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. దేవుని స్తోత్రం. కీర్తనలు పాడటం కూడా ప్రార్థించటమేనండి. ఆమేన్. దేవుని స్తోత్రం. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు ఏం చేసేవాడంటే ఉపవాసం ఉండేవాడు. ఉపవాసం ఉండి ఏం చేసేవాడంటే ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేసేవాడంటే పాట పాడుకుంటానే ఉండేవాడు. పాట ముక్కుతో పాడుకుంటా ఉండి అని ఆ పాట, దేవుని స్తోత్రం, అలాగా పాడటం వల్ల మన ఆత్మ వర్ధిల్లుతుందండి. దేవుని స్తోత్రం. అంటే మనం ఆత్మీయంగా మనం పాటలు పాడుకుంటూ ఉంటే మన ఆత్మ వర్ధిల్లుతుంది అనమాట. నువ్వు ప్రార్థించినట్టయితే 2 గంటలు 3 గంటలు మీ ఇష్టం, ఎంత ఎక్కువసేపు నువ్వు ప్రార్థన చేస్తావో నీ ఆత్మ అంత వర్ధిల్లుతుంది. ఎక్కువ మీరు పాటలు పాడుకున్నారు, ఆత్మ సంబంధమైన పాటలు మీరు పాడుకుంటుంటే మీ ఆత్మ వర్ధిల్లుతుంది. ఎందుకనంటే పాటలు వినటం ఒక రకం, ఆత్మ సంబంధమైన గీతాలు మనం వినటం ఒక రకం. దేవుని స్తోత్రం. సేమ్ టైం నువ్వు పాడుకుంటే నీకు అభివృద్ధి వస్తుంది. ఆమేన్. దేవుని స్తోత్రం. అది ఒక మర్మం. వింటామండి, మంచిదే, వినాలి, మంచిదే. దానికంటే కూడా మీరు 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 పాడుకుంటుంటే అది మీకు మీ ఆత్మ వర్ధిల్లుతుంది. స్తోత్రం. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు చేయరు ప్రార్థన, డబ్బులు ఇచ్చి మా కోసం మీరు ప్రార్థన చేయండి అంటారు, కానుక ఇచ్చేసి మా కోసం ప్రార్థన చేయండి అంటారు. వాళ్ళ ఆత్మ వర్ధిల్లదు. ఆత్మ వర్ధిల్లాలంటే మీరు చేయాలి ప్రార్థన. చూసారా, ఎవరు తింటే ఆహారం వాళ్ళకే బలం. నీకు బలం రావాలండి. పక్కనున్న వాళ్ళు తింటే నాకు ఎలాగొస్తుంది బలం? ఎవరు మట్టుకు వాళ్ళు ఆహారం తింటే ఎవరికి వాళ్ళకి బలం వస్తుంది. అలాగే మీ ఆత్మ వర్ధిల్లాలంటే మీరు ఆత్మ సంబంధమైన పాటలు వినటం వేరే ఒక రకం, దానికంటే కూడా మీ అంతటా మీరు మీరు మీ పెదవులు విప్పి ఆత్మ సంబంధమైన గీతములు మీరు పాడుకున్నప్పుడు మీ ఆత్మ వర్ధిల్లుతుంది. దేవుని స్తోత్రం. తర్వాత గంటలు ఎంతసేపు ఎక్కువ ఎంతసేపు నువ్వు ప్రార్థన చేస్తావో అంతగా నీ ఆత్మ వర్ధిల్లుతుంది. ఆత్మ వర్ధిల్లాలంటే ఏం చెయ్యాలి అంటే, మీరు ఎంత ఎక్కువసేపు ప్రార్థన చేస్తే అంత మీ ఆత్మ వర్ధిల్లుతుంది. ఆత్మ సంబంధమైన పాటలు వినటం కాదు, దానికంటే కూడా మీరు పాడితే మీకు బలం వస్తుంది. దేవుని స్తోత్రం. అప్పుడు మీరు ఆత్మ సంబంధమైనటువంటి పాటలు మీరు పాడినప్పుడు మీకేమొస్తుంది? మీ ఆత్మ వర్ధిల్లుతుంది. అప్పుడు ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో సౌఖ్యంగా ఉంటావు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. నమ్ముతారా ఈ మాట? ఆమేన్. దేవుని స్తోత్రం. ఇక్కడ ఏమంటాడంటే, ఇక్కడ పౌలు సీల నిరాశపడలేదండి. ఏంటి ఈ ప్రభువు నమ్ముకొని మాకేంటి ఈ తిప్పలు అని వాళ్ళు అనుకోలే. ఆ చెరసాలలో బోండాలు బిగించేశారు. దేవుని స్తోత్రం. గదులు వాళ్ళు ఆ చెరసాల సౌకర్యంగా లేదు, కానీ వాళ్ళు సిగ్గుపడలేదు, భయపడలేదు, కృంగిపోలేదు, నిరాశపడలేదు. వాళ్ళు ఏం చేశారంటే మహీ దగ్గరగా ప్రార్థన చేస్తున్నారంట, పాటలు పాడుతున్నారంట. ఆమేన్. దేవుని స్తోత్రం. మేము ప్రభువులోకి వచ్చిన కొత్తల్లో ఆత్మ సంబంధమైన పాటలు పాడుతూ ఉండేదాన్ని అండి. దేవుని స్తోత్రం. ఈ ఆత్మ సంబంధమైన పాటలు పాడతా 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 ఉండబట్టే దేవుడు నా ఆత్మను వర్ధిల్ల చేశాడు. ఆమేన్. వినటం వేరు, మన నోటితో మనం పాడటం వేరు. ఆమేన్. కాబట్టి వినటం మంచిదే, కానీ మనము కూడా ఏం చేయాలి? పాడాలి. పాడినప్పుడు మీ ఆత్మ వర్ధిల్లుతుంది. ఇక్కడ పౌలు సీల అర్ధరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించు కీర్తనలు పాడుచుండిరి. ఖైదీలు వింటున్నారంట. ఆమేన్. ఖైదీలు వింటున్నారండి. స్తోత్రం. మేము ఈ ఆత్మ సంబంధమైన పాటలు పాడుతుంటే దేవుడు ఉచితమైన కృపచేత ఈ చుట్టుపక్కల 2-3 కుటుంబాలు మారు మనసు పొంది, రక్షణ పొంది, బాప్తీసం పొందారండి. సంఘములో చేర్చబడ్డారు. ఆమేన్. ఈ ఆత్మ సంబంధమైన ప్రార్థన, ఆత్మ సంబంధమైన పాటలు మేము పాడుకున్నప్పుడు ఎంత తక్కువ వేసుకున్నా 100-200 మంది రక్షణ పొంది, బాప్తిసం పొంది, సంఘములో చేర్చబడి ఇప్పుడు గొప్ప పరిచర్య చేస్తున్నారు.
దేవుని స్తోత్రం. సంఘములో మూల స్తంభములుగా ఉన్నారు. ఆమేన్. దేవుడి కృప, సర్వఘనత మహిమ యేసునామమునకే చెల్లిస్తున్నాను. అంత మాత్రమే కాకుండా దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. వినాలి ఆత్మ సంబంధమైన పాటలు. ఏం చేయాలి? మీరు పాడాలి. పాడినప్పుడు మీలో కార్యం జరుగుతూ ఉంటుంది. దేవుని స్తోత్రం. దేవుడు ఏం చేస్తాడంటే అన్నీ ఖండిస్తూ ఉంటాడు. మనలో ఏమంటంటే వేస్ట్ క్రియలన్నీ అన్నీ దేవుడు ఏం చేస్తాడంటే అంత చెక్కుతూ ఉంటాడు. దేవుని స్తోత్రం. మీకు తెలియకుండానే మీలో కార్యం జరుగుతూ ఉంటుంది. మీకు తెలియకుండానే మీ కుటుంబంలో కార్యం జరుగుతూ ఉంటుంది. మీకు తెలియకుండానే దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం, ప్రతి బంధకాల్లోంచి మీరు విడవబడతారు. మీకు తెలియకుండానే మీ శత్రువుతో దేవుడు మాట్లాడతాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. అది ఏ రకమైన శత్రువైనా ఎన్ని లాభాలో మీకు తెలుసా? ఇప్పటి నుంచే మీరు ఆత్మ సంబంధమైన పాటలు మీ నోటితో మీరు పాడుకోండి. ఆమేన్. దేవుని స్తోత్రం. ఇక్కడ పౌలు సీలలు ఏం చేస్తున్నారంటే పాటలు పాడుతున్నారు, ఆత్మ సంబంధమైన పాటలు పాడుతున్నారు. రాత్రంతా పాడారు. ఏం పాటలు పాడారోనండి. ఆమేన్. దేవుని స్తోత్రం. నాకు వివాహం కాక ముందు దేవుని స్తోత్రం, అప్పుడు అంత కరెంటు లేదు, ఇంత సందడి లేదు, ఇంత ఊరు లేదు. దేవుని స్తోత్రం. భోజనం అయిపోయిన తర్వాత పాటలు పాడుకునేదాన్ని. దేవుని స్తోత్రం. నా బెడ్ మీద పడుకొని నాకు నిద్ర వచ్చేదాకా పాట పాడుకునేదాన్ని. దేవుని స్తోత్రం. నాకు తెలిసినటువంటి 2-3 పాటలే నాకు తెలుసు. ఇంకా అప్పుడు ఇంకా మారు మనసు పొందలేదు, మేము రక్షణ పొందలేదు, కాకపోతే ప్రభువు అని తెలుసు. దేవుని స్తోత్రం. ఎందుకనో ఆ చిన్నప్పటి నుంచి ఆ భక్తి భావం దేవుడు నాలో పెట్టాడు. అది దేవుని కృప. సర్వఘనత మహిమ యేసునామమునికే చెల్లిస్తున్నాను. నాకు నిద్ర వచ్చేదాకా ఈ ఆత్మ సంబంధం నాకు తెలిసిన 2-3 పాటలే పాడుకొని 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 నిద్ర వచ్చేదాకా పాడుకొని పాడుకొని పడుకునేదాన్ని. దేవుని స్తోత్రం. దాని ఫలమేమో దేవుడు అన్ని విషయాల్లో నా పక్షముగా వచ్చాడండి. ఆమేన్. సర్వఘనత మహిమ యేసునామమునకే చెల్లిస్తున్నాను. దేవుని స్తోత్రం. మీరు ఏదైనా సాధించాలంటే దేవుని స్తోత్రం ప్రార్థనాపూర్వకంగా సాధించవచ్చు. దేవుని స్తోత్రం. అది ఎలాగా? ఆత్మ సంబంధమైన పాటలు మీరు పాడుకున్నారంటే మీ ఆత్మ ఏమవుద్దంటే వర్ధిల్లుతుంది, వర్ధిల్లుతుంది.
దేవుని స్తోత్రం. అప్పుడు దేవుడు మీ పక్షాన ఉంటాడు. ఆమేన్. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, దేవుని స్తోత్రం, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములో సౌఖ్యముగా ఉంటావు అంటున్నాడు. కాబట్టి నువ్వు అన్ని విషయాల్లో సౌఖ్యంగా ఉండాలంటే నీ ఆత్మ వర్ధిల్లాలి. వర్ధిల్లాలంటే పాటలు వినేదానికంటే నువ్వు పాడాలి. ఆమేన్. పాడినప్పుడు దేవుని స్తోత్రం, నీకున్నటువంటి ప్రతి సమస్యలు దేవుడు సాల్వ్ చేస్తూ ఉంటాడు. ప్రతి మార్గాలు దేవుడు సరళము చేస్తాడు. ఆమేన్. నా విషయంలో అక్షరాల జరిగిందండి. దేవుని స్తోత్రం. నేను యుద్ధము చేయలేదు, నేను కేకలు వేయలేదు. దేవుని స్తోత్రం. నా పక్షాన అన్ని విషయాల్లో దేవుడు మార్గాలు సరళం చేశాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. నమ్ము నా సహోదరి, నా సహోదరుడా. ఇకైనా పాటలు దేవుని స్తోత్రం పాడుతున్నారు, ఖైదీలు వింటున్నారు. ఏం పాటలు పాడారో దేవుని స్తోత్రం. ఆ వెంటనే అకస్మాత్తుగా మహాభూకంపము కలిగాను. దేవుని స్తోత్రం. చూసారా, భూకంపము కలిగిందంట వాళ్ళు పాడిన పాటలకి. అంటే వారు ఆత్మ వర్ధిల్లిందనమాట. దేవుని స్తోత్రం. మనం కూడా పాటలు పాడినట్టయితే దేవుని స్తోత్రం, ఈ భూకంపం లాంటి సమస్యల్లోంచి మనం విడుదల పొందొచ్చు. ఆమేన్. ఈ సమస్య భారంగా ఉందా? ఈ సమస్య తట్టుకోలేకుండా ఉన్నావా? ఈ సమస్యలోంచి నువ్వు బయటికి రావాలంటే మనసు కుదురుబాటు చేసుకొని ఆత్మ సంబంధమైన పాటలు మీరు పాడండి. పాట ఎలా ఉండాలంటే ప్రార్థనాపూర్వకంగా ఉండాలి. దేవుని స్తోత్రం. మీరు మరోసారి చెప్తున్నాను ఏంటంటే, మీరు పాడేటువంటి పాట కూడా ప్రార్థన చేసినట్టే. ఆమేన్. దేవుని స్తోత్రం. మీరు పాటలు పాడారనుకోండి, ప్రార్థన చేసినట్టే. ఇప్పుడు మనం పాటలు వింటున్నామండి, అది ప్రార్థనే. కాబట్టి నువ్వు పాటలు పాడావు అనుకోండి, మీ ఇంట్లో పనులు చేసుకుంటా పాట పాడుకోవచ్చు, అది ప్రార్థనే. దేవుని స్తోత్రం. అప్పుడు మీ ఆత్మ వర్ధిల్లుతుంది. ఇక్కడ పౌలు సీలలు పాటలు పాడారు, వారి ఆత్మ వర్ధిల్లింది. అక్కడ చెరసాల పునాదులు కదిలిపోయినాయి అంట. ఆమేన్. నువ్వు పాట పాడినప్పుడు నీకున్నటువంటి ప్రతి బంధకాలని దేవుడు విడగొడతాడు. ఆమేన్, ఆమేన్. అది జటిలమైన సమస్య, ఏ సమస్య అయినా దేవుని స్తోత్రం, ఆ సమస్యను దేవుడు ఏం చేస్తాడంటే భూస్థాపన చేస్తాడు. ఆమేన్. దేవుని స్తోత్రం.
రహస్యం, రహస్యం అది. చూడండి, ఈయన ఏమన్నాడంటే, అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. ఆమేన్. అందరి బంధకాలు ఊడిపోయినాయి అంట. అంటే ఆ చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలు ఉంటారు కదా, వాళ్ళ బంధకాలు ఊడిపోయినాయి అంటండి. ఈ పౌలు సీలల బంధకాలు కాదు, ఈ పౌలు సీలల బంధకాలే కాకుండా ఆ చెరసాలలో ఉన్నటువంటి అందరి బంధకాలు. ఆమేన్. అందరి బంధకాలు. కొన్ని స్తోత్రం. నీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు అందరి బంధకాలు ఏం చేస్తాడంటే విడగొడతాడు. అందుకని యెహోవా తన ప్రజల ఎడల ప్రీతి గలవాడు, ఆయన ఇత్తడి తలుపులు ఇనుప గడియలను విడగొట్టువాడు. ఆమేన్. సమస్య ఏదైనా నువ్వు ప్రార్థన చేసినట్టయితే, లేకపోతే ఆత్మ సంబంధమైన పాటలు పాడుకుంటే ప్రతి బంధకాలను దేవుడు విడగొట్టుటకు ఆయన శక్తిమంతుడు. ఆమేన్. నీవు ఒకటి చెయ్యాలి, నువ్వు ఆత్మ సంబంధమైన పాటలు పాడుకో. దేవుని స్తోత్రం. టైం ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోండి. దేవుని స్తోత్రం. పని చేసుకునేటప్పుడు మీరు చేసేటటువంటి ఏ పని అయినా చేసుకునేటప్పుడు మీరు ఆత్మ సంబంధమైన పాటలు మీరు పాడుకున్నట్టయితే దేవుడు ఏం చేస్తాడంటే మీకు తెలియదు, ప్రతి బంధకాల్లోంచి దేవుడు విడుదలిస్తాడు. వాళ్ళకైనా ఆ చెరసాలలో ఉన్న వాళ్ళందరి బంధకాలు ఊడిపోయినాయి అంట. దేవుని స్తోత్రం. ఖైదీలు ఏం చేశారంట? చెరసాల తలుపులన్నీ తెరచేయుట చూచి ఖైదీలు పారిపోయిననుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని బిగ్గరగా కేక వేశారు. దేవుని స్తోత్రం. అక్కడ ఉన్నటువంటి ఆ ఖైదీలందరూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా చూశారు. ఆ తర్వాత ఆ రాత్రి గడియందే ఏమైందంటే, దేవుని స్తోత్రం, ఆ చెరసాల నాయకుడు ఏం చేశాడంటే, దేవుని స్తోత్రం, మారు మనసు పొంది అప్పుడే బాప్తిసం పొందుకున్నాడు. చూసారా? ఈ పౌలు సీలలు వారి ఆత్మ వర్ధిల్లింది కాబట్టే, దేవుని స్తోత్రం, వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ దున్నబడుతుందన్నమాట. దేవుని స్తోత్రం. ఆ చెరసాల నాయకుడు మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తిసం తీసుకున్నాడంట. చూడండి, దేవుని తన ఇంటి వారందరూ రక్షణ పొందారంట. అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటి వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. రాత్రి ఆ గడియలోనే అతడు వెంటనే అతడును అతని ఇంటి వారును బాప్తిసం పొందారంట. అంతేనా? అతను ఒక్కడేనా? తన ఇంటి వారందరూ బాప్తిసం పొందారంట. దేవుని స్తోత్రం. మన ఆత్మ వర్ధిల్లతే, ఎవరి ఆత్మ వాళ్ళు వర్ధిల్లితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ దేవుడు రక్షణ ఇస్తాడు. ఆమేన్. నేను ఒక్కదాన్నే రక్షణ పొందితే చాలు అనుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది. లేదు లేదు, ఆయన అంటున్నాడు నీ పిల్లలకును, తర్వాత దేవుని స్తోత్రం, దూరస్తులకి. దేవుని స్తోత్రం. దేవుడు అంట రక్షణిచ్చుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి దేవుని స్తోత్రం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.